దేవి శరన్నవరాత్రి వేడుకలను పురస్కరించుకొని ప్రత్తిపాడు మండలంలోని గ్రామ గ్రామాన అమ్మవారి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. భక్తులు భవానీ మాలలు ధరించి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. మండలంలోని ఒమ్మంగి గ్రామంలో దేవి నవరాత్రులను పురస్కరించుకొని ఏర్పాటు చేసిన అమ్మవారి పడిపూజ కార్యక్రమంలో ఆలయ కమిటీ ఆహ్వానం మేరకు ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ నేత, నర్సాపురం పార్లమెంటు పరిశీలకులు ముదునూరి మురళీకృష్ణరాజు పాల్గొన్నారు. అమ్మవారి దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అమ్మవారికి పట్టు వస్త్రాలతో పాటు 10,000 విరాళం ఆలయ కమిటీకి అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో ఆధ్యాత్మిక కార్యక్రమాలతో శాంతి నెలకొంటుందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు గంటా గంగబాబు, తోలేటి శేఖర్, గంట బుజ్జి, గంట చిట్టిబాబు, కొప్పున విజయనాయుడు, నాలంక వెంకటబాబు, గంటా సాయి, దార నూకరాజు, వీరబాబు, శైలు నాగేశ్వరరావు, చెవుల వెంకటబాబు, గంటా రవి, కొప్పడ శివాజీ, కోల తాతబాబు, జువ్వల దొరబాబు, వెంకటేశ్వరరావు, జువ్వల దొరబాబు, గణేష్, భవానీ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
కుటుంబ సభ్యులకి ప్రతి ఒక్కరికి కూడా ఆ దుర్గా భవానీ అమ్మవారి ఆశీస్సులు, అలాగే మన భవానీలందరి పైన కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అందులో మేము ఉండాలని కోరుకుంటూ మీ శివరామకృష్ణ కిర్లంపూడండి. పాటలోకి వెళ్ళిపోదాం. జై దుర్గా భవానీ మాతకి.
తప్పుకో, తప్పుకో, మీరు తప్పుకో, తప్పుకో. బుజ్జిబాణి కదా, చెప్పుకో బాణి. చెయ్యి బాణి చెయ్యి.
ఇదే.